మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో 139వ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి సుప్రభాత్ రావు మెదక్ చౌరస్తా వద్ద కాంగ్రెస్ పార్టీ జెండాను ఎగురవేశారు. అనంతరం కాంగ్రెస్ పార్టీ నాయకులు సుప్రభాత్ రావు, రమేష్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన అందిస్తుందని, అందులో భాగంగా డిసెంబర్ 28 నుండి జనవరి 6వ తేదీ వరకు మొదటి విడత 5 గ్యారంటీలు భరోసాలకు సంబంధించిన దరఖాస్తు స్వీకరించడం జరుగుతుందని, ఆయా గ్రామాలకు అధికారులు వెళ్లి ఇట్టి దరఖాస్తులు స్వీకరిస్తారని తెలిపారు.
కాంగ్రెస్ పార్టీ 138 సంవత్సరాలు పూర్తి చేసుకొని 139వ సంవత్సరంలో అడుగుతున్న సందర్భంగా దేశవ్యాప్తంగా ఏఐసిసి ఆధ్వర్యంలో ఇక్కడ రోహిత్ గారి నాయకత్వాన బ్లాక్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో జెండా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. పతాక ఆవిష్కరణ నిర్వహించడం జరిగింది. ఈరోజు దేశంలో యువత అంతా కూడా హిందూయిజం హిందూయిజం అని పోతుంది. కాంగ్రెస్ పార్టీ ఆవిర్భవించినప్పుడు ఏ హిందూయిజం లేదు. అన్ని కులాలు, మతాలు, వర్గాలను కలుపుకొని కాంగ్రెస్ పార్టీ నిర్మించడం జరిగింది. ఈరోజు దేశ భవిష్యత్ అనేది ఇండస్ట్రియల్ ఏరియా మీద, లేకుంటే IT మీద, నిరుద్యోగం మీద లేదు. బీజేపీ అనే ఒక ప్రభుత్వం ఏం చేస్తుందంటే హిందుత్వం మీద ఏర్పడుతుంది తప్పించి గట్టి పునాదుల మీద ఏర్పడతలేదు. దయచేసి యువకులంతా కూడా గమనించాల్సిందే. ప్రతి వాళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు చూపాల్సిందే. రేపు దేశ భవిష్యత్తు బాగుండాలంటే కాంగ్రెస్ పార్టీ బాగుండాలి, కాంగ్రెస్ పార్టీ అధికారం రావాలి రేపు నేషనల్ లెవెల్లో. అందుకని చెప్పి ముందు యువతకు ముఖ్యంగా విజ్ఞప్తి చేస్తున్నాము. ఇక్కడ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా హిందువులే, ఇండియాలో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా హిందువులే, వాళ్ళ మతాలను అన్ని కూడా గౌరవిస్తుంటారు. కానీ ఏకైక జెండా బీజేపీ వాళ్ళు పెట్టుకునేది ఒక హిందుత్వం కాబట్టి దాన్ని విస్మరించి అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు చూపాలని చెప్పి యువతకు కోరుకుంటున్నాను. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా నాగ్పూర్లో ఏదైతే 139 సంవత్సరాల క్రితం కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావమైందో దాన్ని ఈరోజు దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ పిలుపు మేరకు, రాహుల్ గాంధీ గారి పిలుపు మేరకు, ఖర్గే గారి పిలుపు మేరకు దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు జెండాలు ఎగరేసి పార్టీ సంబరాలు జరుపుకోవడం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ అనేది ఏ కులానికో, ఏ మతానికో, ఏ వర్గానికో సంబంధం లేని పార్టీ. అన్ని వర్గాలను సమానంగా చూస్తూ దేశ ప్రజలంతా సుఖశాంతులతో శాంతియుతంగా జీవించాలని కోరుకునే ఏకైక పార్టీ దేశంలో ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ మాత్రమే. రేపటి యువతరానికి కూడా కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తు, యువత భవిష్యత్తు కూడా కాంగ్రెస్ పార్టీపై ఆధారపడింది. కాబట్టి యువతరం అంతా ఇకనైనా ఆలోచించి కాంగ్రెస్ పార్టీ వైపు మరలి దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీని గెలిపించి వాళ్ళ వాళ్ళ విజయాలకు, వాళ్ళ కుటుంబాల క్షేమానికి కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ బలపరచవలసిందిగా నేటి యువతరాన్ని కోరుకుంటూ కాంగ్రెస్ పార్టీ చరిత్ర తెలుసుకోవాల్సిందిగా కూడా మరొకసారి యువతరానికి సవినయంగా విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.